తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
Welcome to Suman T V. మీరు ఎప్పుడైనా చూసారా మనిషి ఎట్లా ఆలోచిస్తాడంటే ఎక్కువ పైసలు ఎందులో వస్తాయో అటువైపు మొగ్గు చూపిస్తాడు. ఎందుకంటే డబ్బు అనేది అత్యంత దురాశ. ఈ మధ్యలో ఎక్కడో చదివాను నేను, మనిషి డబ్బు ఎంత సంపాదించాలంటే తన అరికాలు చెప్పంత అని చదివాను. అరికాలు చెప్పంటే ఏందో తెలుసా? సాధారణంగా తనకెంత కావాల్సిందో అంతే సంపాదించాలి, అంతకంటే ఎక్కువ సంపాదిస్తే దుర్వినియోగం అవుతుంది, దురాశ పెరుగుతుంది, అనారోగ్యం వస్తుంది, జీవితం అధోగతి పాలవుతుంది అనేది ఒక ఏదో ఒక చోట చదివాను నేను. అరికాలు చెప్పంత అని ఎందుకు చెప్పారంటే, మన కాలు చెప్పు సైజు తొమ్మిది నెంబర్ అనుకోండి, ఎనిమిది నెంబర్ చెప్పేసుకోలేం కదా, ఎందుకంటే తక్కువ అవుతుంది నడవలేం. పది నెంబర్ చెప్పేసుకోలేం కదా, ఎక్కువ అవుతుంది నడవలేం. సో మన లైఫ్ ముందుకు సాగదు. సో మనకి ఎంత కావాలి, తొమ్మిది నెంబర్ చెప్పే కావాలి. కాబట్టి సంపాదన విషయంలో కూడా అలాగే ఉండాలి అంటారు. కానీ మనిషి దురాశ, మనిషికి దురాశ ఎక్కువ, తప్పదు. మనం తిన్న తర్వాత మనం ముందు తరాలు కూడా కూర్చొని తిని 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 చావాలని ఆలోచిస్తాం మనం. అందుకోసమనే ఎక్కువ సంపాదించాలి, ఎక్కువ వడ్డీ రావాలి, ఎక్కువ రిటర్న్స్ రావాలి, మనకి ఈడ భూములు ఉండాలి. డబ్బు సంపాదించడంలో తప్పు లేదు, కానీ దాన్ని ఒక పద్ధతి ప్రకారం సంపాదించండి. నమ్మకమైన వ్యక్తుల దగ్గర పెట్టుబడి పెట్టండి. మీకు ఒక ఇంట్రెస్టింగ్ scam చెప్తా, హైదరాబాద్లో జరిగింది ఇది, ఇవాళ పేపర్లో వచ్చింది చూడండి. బైబ్యాక్ పాలసీ పేరుతో బురిడి, ప్లాట్లు బంగారంపై పెట్టుబడి పెడితే ప్రతి నెల రిటర్న్, రెట్టింపు ఖాతాలో లాభాలంటూ మోసం. మూడు వేల ఆరు వందల మంది దగ్గర నుంచి మూడు వందల కోట్లు వసూలు చేశారట. మోసపోయిన వాళ్ళ సంఖ్య మూడు వేల ఆరు వందల మంది ఉంటే మోసం చేసిన వాళ్ళ సంఖ్య మూడుంది, ముగ్గురే. మోసపోయిన వాళ్ళ సంఖ్య మూడు వేల ఆరు వందల మంది అయితే మోసం చేసిన వాళ్ళు ముగ్గురే. మామూలు ముదుర్లు కాదు వీళ్ళు. ఏం చేశారంటే ఎనిమిది ఎనిమిది లక్షల ఎనభై వేలు ఇస్తే రెండు వందల గజాల ప్లాట్ ఇస్తామని చెప్పారు. ఇది పక్కా real estate and land base చేసుకొని చేశారు, real estate and gold base చేసుకొని చేశారు. ఏం చేశారు ఇక్కడ చూడండి, చాలా చోట్ల మనం చూసి ఉంటాం బైబ్యాక్ పాలసీ, బైబ్యాక్ పాలసీ చాలా ముదుర్లు ఉన్నాయి, ఇటువంటి కేసులు చాలా ఉన్నాయి. మీరు కూడా ఇందులో బాధితులై ఉంటారు. పెట్టుబడి పెట్టి రోజు వాళ్ళ ఆఫీస్ చుట్టూ తిరిగి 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 పోలీస్ స్టేషన్కి పోయి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి రకరకాల ఇబ్బందులు పడ్డ వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే నేను నా దగ్గర కూడా చాలామంది బాధితులు వచ్చారు, నేను చెప్తున్నా. ఇక్కడ చూడండి, ఈ కంపెనీ పేరు వచ్చేసి twelve wealth capital services private limited. ఏం చేశారు వీళ్ళు, ఎనిమిది లక్షల ఎనభై వేలు పెట్టుబడి పెడితే రెండు గుంటల భూమి ఇస్తామని చెప్పారు, రెండు గుంటల ప్లాట్ ఇస్తామని చెప్పారు. దాంతోపాటు ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసి బైబ్యాక్ పాలసీ కింద మళ్ళా ప్రతి నెల మూడు ముప్పై రెండు వేలు రిటర్న్ ఇస్తామని చెప్పారు. ఇకేం కావాలి మనకి? పెట్టింది ఎనిమిది లక్షల ఎనభై వేలు, ముప్పై రెండు వేలు నెలకు. ఎన్ని నెలలు ఇస్తామన్నారు? అట్లా ఇరవై ఐదు నెలలు ఇస్తామన్నారు. ఎన్ని పైసలు వస్తాయి వెనకకి? బోల్డ్ అని పైసలు వస్తాయి. డబ్బులు పెట్టుబడి పెట్టడానికి ఎవరు ఆలోచించరు. రెండు, అక్కడ బాగా తెలివిగా ఏం చూపించారంటే ల్యాండ్ని సెక్యూరిటీగా చూపించారు. రెండోది వచ్చేసి నెలకు ముప్పై రెండు వేలు రెవెన్యూ చూపించారు. ఈ రెండింటిని అడ్డం పెట్టుకొని బాగా పబ్లిసిటీ చేశారు. మళ్ళాంటి వాళ్ళు కొర్రెదాటి జనం కదా, పోయిరు గుడ్డిగా వేయరు, పోయి పైసలు కట్టుకుంటూ వచ్చారు. ఇట్లా మూడు వేల ఆరు వందల మంది ఒక్కరికైనా డౌట్ రాకపోవచ్చునా? ఇది వీడు పైసలు ఇస్తాడా ఇయ్యడా, ఆయనకి ఎనిమిది లక్షలు ఒక్కసారి, తొమ్మిది లక్షలు ఎనిమిది లక్షల ఎనభై వేలు ఒక్కసారి ఇస్తున్నాం, మరి రిటర్న్ మనకి ఇస్తాడా అనే ఆలోచన ఒక్కరికి కూడా రాకపోవచ్చునా? ఆశ్చర్యం వేస్తుంది. మూడు వేల ఆరు వందల మందిలో ఒక్కరికి కూడా రాకపోవచ్చునా? ఏజెంట్లను పెట్టారు, కొట్టుకుంటూ వచ్చారు దాదాపు మూడు వందల కోట్లు. దీని తర్వాత కొత్త స్కీమ్ తెచ్చారు. ఎందుకంటే ల్యాండ్ రెండు గుంటలు ఇస్తామనగానే గొర్రె జనం వచ్చి కొనుక్కున్నారు కదా, ఏం చేశారు, గోల్డ్ స్కీమ్ తీసుకొచ్చారు. ఇది చూడు కథ. ఒక కస్టమర్ నాలుగు లక్షలు పెట్టుబడిగా పెడితే గోల్డ్ స్కీమ్లో జరిగితే పన్నెండు నెలల్లో ఎనిమిది లక్షలు విలువైన బంగారు బిస్కెట్లు ఇస్తామని చెప్పారు. రసీదులు రాసిచ్చిరట, డాక్యుమెంట్స్ రాసిచ్చిరట, డీటెయిల్స్ ఇచ్చిరట. ఎంత డేంజరస్గా ఉంటాయి ఈ money మోసాలు. నాలుగు లక్షలు ఇస్తే పన్నెండు నెలల్లో ఎయిట్ ల్యాక్స్ వాల్యుబుల్, అంటే డబల్ చేసి సంవత్సరంలో డబల్ అంటే ఎనిమిది లక్షలు ఇస్తామన్నారు. నాలుగు లక్షలు అప్పించిన డబల్ రావు కదా, మూడు రూపాయల వడ్డీకి ఇచ్చిన డబల్ కావు, పది రూపాయల వడ్డీ ఇస్తే ఏమైనా అయితే లెక్కలేస్తే చాలా సింపుల్గా ఈజీగా వస్తుంది కదా అని చెప్పేసి గుడ్డిగా డబ్బులు పెట్టిరు. ఏం చూస్తామంటే ఏం చూస్తారంటే ఇట్లాంటి చోట పక్కడబందీ డాక్యుమెంట్ రాసుకుంటున్నామా, ఏది మన స్టాంప్ పేపర్ మీద రాసుకుంటున్నామా, సంతకాలు ఎవరెవరు పెడుతున్నారు, ఈ సంతకాలు నిజం గ్యారంటీ ఏముంది. మనకు ఆ ఆఫీస్లో ఆడికి పోయి కూర్చున్నామంటే చుట్టూ వాళ్ళ మనుషులే ఉంటారు, మంచిగా దించుతారు బ్రెయిన్లోకి, అక్కడ టెంప్ట్ అయిపోతాం, డబ్బులు పెట్టేస్తాం. చాలామంది వీళ్ళు కూడా ఈ మూడు మూడు వేల ఆరు వందల మందిలో బాధితులే. సింగపూర్ నుంచి బంగారం బిస్కెట్లు తెచ్చి అక్కడ స్టాంప్ ఉన్న బిస్కెట్లు తెచ్చి మీకు ఇస్తామని చెప్పినట. మొత్తం డబ్బులన్నీ వసూలు చేసిన తర్వాత బోర్డు తిప్పేసి ప్లేట్ ఫిరాయించారు. ఇక ఎడ తెచ్చుకుంటావు ఇప్పుడు పైసలు? ఇక పోతురు పోలీస్ స్టేషన్ చుట్టూ, ఆయన ఆఫీస్ చుట్టూ తిరుగుంటారు సంవత్సరం పైనే. Twelfth wealth capital service private limited office చుట్టూ కొన్ని కొంతకాలం తిరుగుంటారు. ఆ తర్వాత ఇప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. నిన్న సైబర్ క్రైమ్ పోలీసులు వాళ్ళని పట్టుకున్నారు, ఆ నిందితుల్ని. వాళ్ళ మీద కేసు నమోదైంది. దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు, ఆ ఇన్వెస్ట్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు ఆ కంపెనీకి ఉన్న క్రెడిబిలిటీ ఏంటో చూడండి. గతంలో ఆ కంపెనీ పైన ఏమైనా క్రిమినల్ కేసులు నమోదైనాయో చూసుకోండి. అలాగే మీకు ఇస్తామన్న భూమి ఎక్కడుంది, దాని సర్వే నెంబర్ ఎంత క్లియర్గా చెక్ చేసుకోండి. అంతేకాదు ఆ భూమి ఎఫ్టీఎల్లో ఉందా, బఫర్ జోన్లో ఉందా, ఇటువంటివన్నీ ఎట్లుంటాయంటే ఈ వివాదాస్పదమైన భూములు ఉంటాయి, లేకపోతే గవర్నమెంట్ ల్యాండా, ఇవన్నీ ముందుగా ఎంక్వైరీ చేసుకోండి. ఎందుకంటే మీరు రూపాయి రూపాయి పోగేసుకొని కష్టపడ్డ డబ్బులు అవి తీసుకుపోయి అందులో పెడుతున్నారు. సో ఇవన్నీ ఎంక్వైరీ చేసుకోకుండా గతంలో ఏమైనా కేసున్నా వీళ్ళు మోసగాళ్ళు ఇవన్నీ చూడకుండా బ్లైండ్గా పోతే మీరు మోసపోయినంత కాలం వాళ్ళు మోసం చేస్తూనే ఉంటారు, కోట్లు కోట్లు దండుకొని మాయమైతూ ఉంటారు. సో ఎవరైనా ప్లాట్ కొనే ముందు ఖచ్చితంగా కొన్ని బేసిక్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్, లేకపోతే రెరా అప్రూవలు, లేకపోతే హెచ్ఎండిఏ అప్రూవలు, ఇట్లాంటివన్నీ ఎంక్వైరీ చేసుకున్న తర్వాత పెట్టుబడి పెట్టండి. ఈ స్కీములు, బైబ్యాక్ స్కీములు, రిటర్న్ అమౌంట్ వస్తుంది. బైబ్యాక్ స్కీములు అనేది అట్టర్ ఫ్లాప్, పచ్చి మోసాలు. చాలామంది చాలా కంపెనీలు ఈ బైబ్యాక్ స్కీమ్ మీద పోతున్నాయి. ఈ బైబ్యాక్ స్కీమ్ మీద పెట్టుబడి పెడితే మీరు నష్టపోతారు. మీరు ఒకవేళ ఇటువంటి స్కీముల్లో పెట్టుబడి పెట్టి నష్టపోతే ఖచ్చితంగా మీ వివరాలని ఈ వీడియో కింద రాయండి. మీ మీ అభిప్రాయాలపైన, మీ మెసేజ్ పైన మేము రియాక్ట్ అవుతాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.